రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు కేంద్ర నౌకాయాన జల రవాణా శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ నేతృత్వంలోని కేంద్ర బృందం ఏపీలో పర్యటించనుంది. సీఎం చంద్రబాబుతో వారు సమావేశం కానున్నారు. దూగరాజపట్నంలో నౌకల మరమ్మతు కేంద్రం ఏర్పాటుపై చర్చించనున్నారు. దూగరాజపట్నంలో షిప్ బ్రేకింగ్ యూనిట్ కు కేంద్రం నుంచి అనుమతి వచ్చింది. రాష్ట్రంలో నౌకల మరమ్మతుల కేంద్రం నిర్మాణానికి 3000 కోట్ల అంచనా వేస్తున్నారు. ఏపీలో ప్రపంచ స్థాయి షిప్ మరమ్మతుల కేంద్ర నిర్మాణం చేయాలన్న పట్టుదలతో ఉన్నారు సీఎం చంద్రబాబు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ లో ఉన్నారు. హరీష్, అప్డేట్స్ ఏంటి?
ఈరోజు కేంద్ర నౌకాయాన జల రవాణా శాఖ మంత్రి సోనోవాల్ నేతృత్వంలో ఉన్నటువంటి ఒక సెంట్రల్ టీము ఏపీలో పర్యటించబోతుంది. ఇందుకు సంబంధించి షెడ్యూల్ కూడా ఇప్పటికే ఖరారైంది. ఈ షెడ్యూల్లో భాగంగానే కేంద్ర మంత్రి నేతృత్వంలో ఉన్నటువంటి టీం ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిసి ఆయనతో సమావేశం అయ్యేటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే దుగరాజపట్నంలో నౌకల మరమ్మతు కేంద్రం ఏర్పాటు పైన సందర్భంగా చర్చించబోతున్నారు. దుగరాజపట్నం అన్నిటికీ కూడా అనుకూలంగా ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయానికి కేంద్రం వచ్చింది. అందులో భాగంగానే నౌకల మరమ్మతుల కేంద్రం ఏర్పాటుపై కూడా చర్చించేటువంటి సిచ్యువేషన్ ఉంది. దుగరాజపట్నంలో షిప్ బ్రేకింగ్ యూనిట్ కి సంబంధించి కేంద్రం ఇప్పటికే అనుమతి ఇచ్చింది కూడా. ఇందుకు సంబంధించి రాష్ట్రంలో నౌకల మరమ్మతుల కేంద్రం నిర్మాణానికి అవసరమైనటువంటి 3000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అంచనాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన చర్చించేటువంటి అవకాశం ఉంది. ఏపీలో ప్రపంచ స్థాయి షిప్ మరమ్మతుల కేంద్రం నిర్మాణం చేయాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చింది ప్రభుత్వం. అందులో భాగంగానే ఇప్పటికే డబుల్ ఇంజన్ సర్కార్ ఏపీలో ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్రం నుంచి అందుతున్నటువంటి పూర్తి సహాయ సహకారాల నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయే 2 ఏళ్లలో ఈ ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైనటువంటి అడుగులు పడేటువంటి సిచ్యువేషన్ ఉంది. దుగరాజపట్నం షిప్ బ్రేకింగ్ యూనిట్ కి సంబంధించి కేంద్రం అనుమతులు కూడా లభించినటువంటి నేపథ్యంలో ఇక అవసరమైనటువంటి స్థల సేకరణకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా నిధులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేంద్రం పూర్తిగా సహకరించినటువంటి నేపథ్యంలో 3000 కోట్ల రూపాయలకు సంబంధించి ప్రాథమికంగా అంచనా వేశారు. ఈ అంచనా కొంతవరకు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి ప్రాజెక్ట్స్ రాష్ట్రంలో రావడం వల్ల అటు విద్యా ఉపాధి అవకాశాలు, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పూర్తి సహాయ సహకారాలకు సంబంధించినటువంటి అంశాలు, డబుల్ ఇంజన్ సర్కార్ నేపథ్యంలో ఏపీకి కేంద్రం ఇస్తున్నటువంటి అత్యధిక ప్రాధాన్యత నేపథ్యంలో ఇప్పటికే నిధుల కేటాయింపుల విషయంలో రాజధాని నిర్మాణం కావచ్చు, అదేవిధంగా పోలవరంకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా కేంద్రం నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సంబంధించినటువంటి విషయంలో కూడా కేంద్రం చాలా సానుకూలంగా స్పందించినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ నేపథ్యంలోనే మరో కీలకమైనటువంటి ప్రాజెక్టుగా దుగరాజపట్నంలో షిప్ బ్రేకింగ్ యూనిట్ కి సంబంధించినటువంటి కేంద్రం ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈ రోజు ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. శివాని.